ఇది ఈవేళ మన బతుకు ఇలా బండలైంది. మన వాళ్ళు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తారు కొందరు. ఎందుకు దండగా? నిన్ను చూసుకుని నువ్వే ఏడవాలి, పక్కవాడిని వీడిని చూసి ఏడవటం ఎందుకు కనుక? వాళ్ళకి మాకేదో ఒక ప్రమాణం ఉంది అని అనుకుంటున్నారు, they are great. అయ్యా మాకు ఖురాన్ ప్రమాణం అనుకుంటున్నారు, నైస్. మాకు బైబిల్ ప్రమాణం అనుకుంటున్నారు వాళ్ళు, సంతోషం. నీకేమిటి ప్రమాణం? ఏమి లేదండి.
అందుకని ఇంద్రియ నిగ్రహం విషయంలో ఆది నుంచి కృషి చేయాలి. అంటే అసలు ఆ బీజం మొదట్లో పడేటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ అభ్యాసాల్లో భాగాలే. మనం ఎవ్వరము తప్పులు చేయని వాళ్ళం కాదు. మహానుభావులే అంగీకరించారు. యేసుక్రీస్తు లాంటి మహానుభావుడు ఒక వేశ్య మీద ఎవరో అందరూ వచ్చి రాళ్ళు వేస్తూ ఉంటే తప్పకుండా వెయ్యండి, ఆవిడ నేరమే చేసింది, లోకాన్నంత వ్యభిచారానికి గురి చేయడం ఆవిడ చేసిన నేరమే, నేను అంగీకరిస్తున్నాను. కానీ మీలో ఏ తప్పు చేయని వాడెవడో ముందు రాయి వేయమన్నట్టు. ఎవరి తప్పులు వాళ్ళు ఆలోచించుకున్నారు, రాళ్లన్నీ కింద పడ్డాయి, ఆ యువతి రక్షింపబడింది ప్రభువు చేత. వీళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత యేసుక్రీస్తు మహానుభావుని యొక్క మాటలు అలా ఉంటాయి. అమ్మి, నేను కూడా నీ మీద రాయి వేయజాలను అన్నాడు. ఎంతటి మహానుభావుడండి. మతం ఏదైతే దేశం ఏదైతే ఏమండి, నీతి నేర్చుకోవడానికి ముందు ఆ వేశ్య ఆ మోకాళ్ల మీద కూర్చుని ఎంత బాధపడి ఉంటుంది, ఎంత పశ్చాత్తాపడి ఉంటుంది.